Bigg Boss season ఎయిట్తో తెలుగు ప్రేక్షకులకి పరిచయం అయ్యారు సోనియా ఆకుల. ఈ షోకి రాకముందు రెండు చిత్రాల్లో నటించారు. ఆ తర్వాత బిగ్ బాస్లో అవకాశం రావడంతో ఈ షోలోకి ఎంట్రీ ఇచ్చారు. కానీ ఈ షోకి వచ్చిన నాలుగు వారాలకే ఎలిమినేట్ అయిపోయారు. బిగ్ బాస్లో ఉన్నప్పుడే తన ఫ్రెండ్ యష్ గురించి ఈమె కొన్ని విషయాలు తెలియజేశారు. త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్లు చెప్పారు. రీసెంట్గానే ఈ నవంబర్ ఇరవై ఒకటిన తనకి కాబోయే భర్తతో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు సోనియా. ఇప్పుడు ఈ నెల డిసెంబర్ ఇరవయో తేదీన చాలా గ్రాండ్గా ఈ జంట ఒక్కటయ్యారు. యష్తో సోనియా కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు. అయితే వీరి పెళ్లికి గాను బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ హాజరయ్యారు. రోహిణి, బేబక్క, ప్రేరణ, టేస్టీ తేజ, కిర్రాక్ సీత, మణికంఠ, అమర్ అండ్ తేజు మొదలైన వారు సందడి చేశారు. నిఖిల్ అండ్ పృథ్వీ మాత్రం సోనియా పెళ్లిలో కనిపించలేదు. సోనియా ఆకుల, యష్ గార్ల వెడ్డింగ్ ఫోటోలను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.